Audio Jungle.
భారతదేశంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం ఒకటి. ఈ దేవాలయము శ్రీకాకుళం జిల్లాలోని అరసవిల్లి గ్రామంలో కొలువై ఉన్నది. ఇది శ్రీకాకుళం పట్టణానికి ఒక కిలోమీటర్ దూరంలో కొలువై ఉన్నది. ఉత్తరాంధ్రలో ఈ దేవాలయం ప్రసిద్ధమైనది.
భారతదేశంలోని సూర్య దేవాలయాల్లో అరసవెల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయానికి ఒక ప్రత్యేక స్థానం ఉన్నదని పద్మ పురాణం తెలియజేస్తుంది. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి పాదాలను సూర్య కిరణాలు తాకడం దేశంలోనే ఈ దేవాలయము ప్రత్యేక స్థానం కలిగి ఉంది. సంవత్సరంలో మార్చ్ మరియు అక్టోబర్ మాసములలో కిరణాలు చూడటం కోసం భక్తులు తండోపతండాలుగా వచ్చి ఆ సూర్య భగవానుని కిరణాలు చూస్తూ అనుగ్రహం పొందుతారు. ప్రజల సంక్షేమం కోసం కశ్యప మహర్షి ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు ఆధారాలు లభ్యమైనాయి. ఉషోదయ కిరణాలతో సమస్త జీవకోటిని నవ చైతన్యంతో ఉంచుతున్న ఆ సూర్య భగవానునికి నిత్యం పూజలు జరుగుతున్న ఆలయం అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి. భాస్కరుణ్ణి పూజించటం వలన కష్టాలు తొలగించుకుని హర్షంతో వెళతారు. కాబట్టి ఒకప్పుడు ఈ ఊరికి హర్షవెల్లి అని పేరు వచ్చిందని పురాణాల ప్రతీక. మహాభాస్కర క్షేత్రముగా పిలువబడుతున్న ఈ ఆలయానికి ఘనమైన చరిత్ర ఉందని స్థల పురాణం తెలియజేస్తుంది. ఈ సూర్య దేవాలయంలో భగవానుని సన్నిధిలో సూర్య నమస్కారాలకు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఈ సూర్య నమస్కారాలు ప్రతిరోజు నలభై ఒక్క రోజులు సూర్య మండపంలో చేసినట్లయితే ప్రత్యక్షంగా ఆ సూర్య భగవానుని ఆశీస్సులు భక్తులపై ఉండి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగజేస్తాయని పురాణాలు చెబుతూ వచ్చాయి. ఈ సూర్య నమస్కారాల కోసం వివరణ బ్రహ్మ మహర్షి మాటల్లో విందాం.
సమేత శ్రీ సూర్యనారాయణమూర్తి ఆరోగ్యదాత. ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నే మహేశ్వరం, సాయంకాలే మహావిష్ణు, త్రిమూర్తత్వ దివాకర. శరీరంలో ఉన్న రోగాలన్నీ కూడా స్వామివారు నివారణ చేస్తారు. అందులో శరీరే వర్తమాన వర్తిష్యమాన వాత పిత్త కపోద్భవ నానాకారణ నిమిత్త జ్వర క్షయ పాండు కుష్ఠు శూల అతిసార ధాతుక్షయ క్షిప్రమేవ శరీర ఆరోగ్య సిద్ధ్యర్థం ఉషా పద్మిని ఛాయా సమేత శ్రీ సూర్యనారాయణమూర్తి దేవతా ప్రీత్యర్థం ఆరోగ్య సిద్ధ్యర్థం మండల దీక్ష చేస్తారు. ఇక్కడ నలభై ఒక్క రోజు సూర్య నమస్కారాలు చేసినట్లయితే మన శరీరంలో ఉన్న రుగ్మతలన్నీ పోయి మళ్ళా ప్రత్యక్షంగా కూడా ఆయన యొక్క సూర్య కిరణాలు ఆ బంగారు ఛాయలో ఎలాగైతే పడతాయో మన శరీరంలో ఆ అవయవాలన్నిటికీ కూడా ఆరోగ్యాన్నిచ్చి ఈ నలభై ఒక్క రోజు దీక్ష చేసుకుని ప్రతిరోజు ఈ సౌరోపాసన మహాసౌరం ఆయుష్యవంత ఆరోగ్యవంతో అన్నాద్యవంతో రయవంతో ధనవంతో బలవంతో బహుపుత్రవంత శ్రీకామ శాంతికామ పుష్టికామ దుష్టికామ మేధాకామ విద్యాకామ యశకామ ఆయుష్కామ ఆరోగ్యకామోన్నాద్యకామ ఏవం భాస్కరస్యారాధనం కుర్యాత్. దాగృహి పాపక్షయాప్తి వ్యాధినాశనార్థి శత్రునాశనార్థి, శత్రువులు కూడా నాశనం చేస్తారు ఆయన. జీవితార్థే పుత్రార్థే మోక్షార్థే ధనార్థే జగర్వేద ఉషా పద్మినీఛాయాతమేన శ్రీ సూర్యనారాయణమూర్తి ఆరోగ్యంలో ఆ యొక్క వెలుగులను ఆ యొక్క కిరణాలని మన కళ్ళలో వేసి ఓం నమో భగవతే సూర్యాయ అనే మంత్రంతో కూడా ఓం నమో భగవతే సూర్యాయ అంటే మన శరీరంలో ఉన్న నేత్రాలన్నిటి కూడా ఆయన యొక్క కాంతిని వేసి ఆయురారోగ్యాలు ఇస్తారు. ఇది నేత్రోపనిషత్తు అంటారు. అది కూడా నలభై ఒక్క రోజు పారాయణ చేస్తే ఆ శరీరంలో ఉన్న రోగాలన్నీ నిగ్రహ చేసి మన శిరస్సులో ఏ యొక్క రోగాలున్నాయో రోగాలన్నీ కూడా నివారణ చేస్తారు. శాంత ప్రవేశనంతరిత్యం యమయన్నో పరిపాండ సర్వశాంతి శాంతి శాంతి.